ఈ వీడియోను వీక్షిస్తున్నటువంటి వారందరికీ కూడా నమస్కారము. నేను మీ తెలుగు ఉపాధ్యాయుడు జోలం నాగరాజు. తెలుగు ప్రాథమిక అంశాలలో భాగంగా మనము ఒత్తుల గురించి తెలియజేసుకుంటున్నాము. ముందు క్లాసులో ఒత్తుల పరిచయం చేసుకున్నాము, ఒత్తులు ఎన్ని ఉన్నాయో తెలుసుకున్నాము. ఆ తర్వాత కావత్తు గావత్తుతో కూడినటువంటి పదాలను కూడా మనం చదువుకోవడం అనేది జరిగింది. ఈరోజు క్లాసులో మనము చావత్తు గురించి చూద్దాము. చావత్తు ఎలా రాస్తారో కూడా మనం ముందు క్లాస్లో చూసాము. చావత్తు రాసేటువంటి విధానము చాలాగానే ఉంటుంది, కానీ చాకున్నటువంటి తలకట్టు అనేది తొలగిపోయి చిన్న పరిణామంలో రాయాలి. అదేవిధంగా ఇక్కడ చివర ఇలా పొడవుగా ఇవ్వాలి. చాలాగానే రాస్తూ పొడవుగా ఇవ్వాలి, తలకట్టు తొలగించాలి. మరియు ఈ అక్షరాల కింద రాసినప్పుడు ఆ అక్షరం కంటే ఒత్తు అనేది కొంచెం తక్కువ సైజులో రాయాలి. ఇప్పుడు మనము ఈ యొక్క పదాలు చూద్దాము. చావత్తుతో పదాలు మనం ఎలా పలకాలి చూడండి. ఫస్ట్ ఈ చావత్తు అనేది చాగుణింతంలో ఉన్నటువంటి అక్షరాలకు ఎలా ఉచ్చరించాలి చూసినప్పుడు చాకు చావత్తిస్తే ఛ, ఛా, చి, ఛీ, చు, చూ, ఛే, ఛే, ఛై, చో, చో, ఛౌ, చం, చాహ. చాహ. ఇది చాగుణింతంలోని అక్షరాలకు మనము చావత్తు ఇచ్చినప్పుడు ఎలా చదవాలనేది. ఇప్పుడు మనము ఒక్కొక్క పదం గురించి చదవడం నేర్చుకుందాము. చూడండి, ఆ చాకు చావత్తిస్తే చ, అచ్చ సున్నా ఉంది, అచ్చం. ఆ చాకు చావత్తిస్తే ఛ సున్నా, అచ్చం. కుచ్చులు, తచ్చాట, తచ్చాట. చూడండి చదివే విధానం. త చా చాకు చావత్తు, తచ్చాట. పచ్చి, మచ్చు, అచ్చట, అచ్చట, గుచ్చి, తెచ్చుట, పిచ్చి, ముచ్చెమట, అచ్చు, గచ్చు, తెచ్చారట, పిచ్చుక, రచ్చ, ఇచ్చుట, గిచ్చు, తుచ్చం, పుచ్చు, రొచ్చు, ఇచ్చాపురం, గుచ్చు, నచ్చుట, పిచ్చోడు, వచ్చారు, ఇచ్చోట, చచ్చు, నిచ్చెన, పొచ్చెము, వచ్చి.
ఉచ్చం, ఉచ్చం, మళ్ళీ అక్కడ ఇక్కడ మహాప్రాణాక్షరం ఉంది. ఉచ్చం, చిచ్చు, నొచ్చుకొను, బచ్చలాకు, విచ్ఛిన్నం. విచ్ఛిన్నం, ఇక్కడ నాకు నా ఒత్తు కూడా ఉంది. విచ్ఛిన్నం. ఉచ్చారణ, ఉచ్చారణ, మహాప్రాణాక్షరం ఒత్తుగా ఉంది. ఉచ్చారణ, చొచ్చుకొని, పచ్చ, ముచ్చట, వెచ్చాలు, ఉచ్చు, టచ్చి, పచ్చడి, మెచ్చుట, విచ్చుట, ఖచ్చితం, ఖచ్చితం, డచ్చి, పుచ్చకాయ, మచ్చిక వచ్చెను. ఇలా చదవాలి. ఇప్పుడు చాగుణింతంతో కూడినటువంటి వాక్యాలు చూద్దాం. పచ్చని పచ్చికపై పిచ్చుక వాలింది. పచ్చని పచ్చికపై పిచ్చుక వాలింది. అచ్చచ్చర బాలుడు చిచ్చర పిడుగే. గచ్చు మీద మచ్చల మరక ఉంది. నిచ్చెనపై నుండి మచ్చు మీదికి దూకారు. మచ్చలు లేని పుచ్చకాయ రుచిగా ఉంటుందా? పిచ్చి ముదిరి రెచ్చిపోయి రచ్చ చేసెను. అచ్చట పురాతన అచ్చులు చూసి మెచ్చుకొనెను. పెచ్చులూడిన గోడ, పుచ్చిపోయిన వెచ్చాలు. ఇచ్చాపురంలో పాలకులు విచ్ఛిన్నం అయ్యారు. పచ్చడి మంటకు ముచ్చెమటలు కారాయి. పచ్చడి మంటకు ముచ్చెమటలు కారాయి. ఉచ్చనీచాలు తెలిపి మసలుకో. ఉచ్చనీచాలు తెలిపి మసలుకో. ఉచ్చనీచాలు తెలిపి మసలుకో. ఇవి చావత్తుతో కూడినటువంటి వాక్యాలు. ఇంకా జావత్తు చూడండి. జావత్తు, జాకు జావత్తిస్తే జా రాసేటప్పుడు, జావత్తు రాసేటప్పుడు అచ్చం జా ఎలా రాస్తున్నామో అదేవిధంగా జా కూడా జావత్తు కూడా రాస్తాం. కాకపోతే పరిమాణం లోపట చిన్నగా రాయాలి, సైజులో చిన్నగా రాయాలి. జ, ఝ, జి, జీ, జు, ఝు, జే, జే, జై, జో, జో, జౌ, జం, జహ అని చదువుతాము. ఇక్కడ జావత్తు వచ్చినప్పుడు పదాలు ఎలా ఉచ్చరించాలి అని చూసినప్పుడు కజ్జికాయ, నుజ్జు, బజ్జొనుట, వజ్జ, గజ్జి, బొజ్జ, మజ్జ, బెజ్జం, గిల్లికజ్జాలు, బుజ్జాయి, బెజ్జూరు, బుజ్జగించు, గజ్జెలు, బజ్జి, లజ్జ, ఉజ్జాయింపు, గుజ్జు, బుజ్జి, సజ్జ, ఉజ్జయిని, గజ్జెలు, మజ్జిగ, సజ్జనులు, సజ్జితము. ఇవి జావత్తుతో కూడినటువంటి పదాలు. ఇక జావత్తుతో కూడినటువంటి వాక్యాలు ఎలా చదవాలి ఒకసారి చూడండి. బుజ్జిపాప గజ్జెలతో గెంతులు వేసెను. కజ్జికాయ బాగుంది. బొజ్జ నిండా సజ్జబూరెలు తిందాం. బొజ్జాయి బజ్జు సారీ బుజ్జాయి బజ్జొనెను. బుజ్జాయి బజ్జొనెను. మజ్జిగ పులుసు అడిగారు. బుజ్జాయితో గిల్లి కజ్జాలు తగవు. గుజ్జెనగుండ్లు ఆట ఆడుదాం. బెజ్జూరులో బాలబాలికలను బుజ్జగించారు. సజ్జనులతో సహవాసం చేయాలి. జజ్జనకరె జనారే జనకు జన జనారే. ఇవి జాగుణింతంతో జావత్తుతో కూడినటువంటి వాక్యాలు. ఇప్పుడు టావత్తుతో కూడినటువంటి పదాల గురించి చూద్దాము. ఈ టావత్తు రాసేటప్పుడు అచ్చం టాలాగానే రాయాలి, కానీ టాకు నెత్తిపైన జట్కా అనేది ఇస్తాము, కానీ టావత్తుకు అనేది జట్కా అనేది గీత అనేది మనం ఇవ్వకుండా రాయాలి. మరియు పరిమాణం లోపల చిన్నగా రాయాలి, అక్షరం కంటే చిన్నగా రాయాలి. ఇది టావత్తు. ఈ టావత్తును టాగుణింతంలో చదివినప్పుడు ట ఠా ట ఠా టి ఠీ టు టు టె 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 ఠే ఠై టొ ఠో టౌ టం టాహ. ఇవి టాగుణింతానికి టావత్తు చేర్చినప్పుడు ఏ హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరడాన్ని ఏమని చెప్పుకున్నాం మనము? ద్విత్వాక్షరాలు. ఇప్పుడు ఇవన్నీ కూడా ద్విత్వాక్షరాలే. మనం ద్విత్వాక్షరాల గురించి చెప్పుకుంటూ ఉన్నాము. చూడండి, ఇక ఈ టావత్తుతో కూడినటువంటి పదాలు ఎలా చదవాలి? ఇగో ఆ ట అట్ట, కొట్టం, చుట్టు, దిట్టం, పట్టిసీమ, బొట్టు.
అట్టి, కొట్టు, చెట్టు, నిట్టాడి, పుట్టే, మెట్టే, అట్టు, గట్టు, చెట్టాపట్టాలు. టాకు దీర్ఘం ఉంది ఇక్కడ, టా వస్తుంది. చెట్టాపట్టాలు, నెట్టుట, పుట్టిల్లు, మట్టి, ఇట్టి, గుట్టు, చిట్టెలుక, నట్టేట, పెట్టి, మట్టి పని, ఉట్టి, గుట్ట, జట్టు, నెట్టెము, పొట్టు, మొట్టికాయ, ఎట్టి, గట్టి, జుట్టు, పట్ట, పెట్టె, మట్టు. ఒట్టి, గిట్టు, తట్ట, పిట్ట, పట్టెడ, ముట్టుట, ఒట్టు, గిట్ట, తట్టడం, పుట్ట, బట్ట, మెట్టెలు. కట్ట, చట్టం, తొట్టి, పెట్ట, బుట్ట, రెట్ట. కట్టు, చుట్టం, తట్టు, పొట్ట, బెట్ట, రొట్టె. కట్టె, చుట్టడం, తిట్టడం, పట్టాలు, బొట్ట, వట్టిపోవు. కుట్టు, చట్టి, తెట్టు, పొట్టి, బట్టీ, వెట్టి. కిట్టు, చిట్టి, దట్టం, పట్టి, బెట్టు, షెట్టి. ఇవి టావత్తుతో కూడినటువంటి పదాలు. ఇప్పుడు టావత్తుతో కూడినటువంటి వాక్యాలు చూడండి. కట్టెలు మోపు కట్టెను, కట్టెలు మోపు కట్టెను, పట్టెడన్నం పెట్టాలి. గట్టుమీది చెట్టుపైన పిట్ట ఉంది, చిట్టెలుక పుట్టలో దూరింది. ఉట్టిలో అట్టి పెట్టారు, పాఠం బట్టి పట్టారు. నిట్టాడి కొట్టంలో కుడితి తొట్టి ఉంది, గుట్టలో తేనె తెట్టు పెట్టింది. మెట్టెలు కావాలా మొట్టికాయ కావాలా? మెట్టెలు కావాలా మొట్టికాయ కావాలా? కట్టుబొట్టు కుదరాలి, చుట్టుముట్టు చూడాలి. కట్టుబొట్టు కుదరాలి, చుట్టుముట్టు చూడాలి. ఒట్టి మాటలు కట్టిపెట్టు, ఒట్టి మాటలు కట్టిపెట్టు, గట్టి మేలు తలపెట్టవోయ్ తలపెట్టవోయ్. ఒట్టి మాటలు కట్టిపెట్టు, గట్టి మేలు తలపెట్టవోయ్.
చెట్టపట్టాలు వేసుకుని జట్టుగా ఉందాం. చెట్టపట్టాలు వేసుకుని జట్టుగా ఉందాం. ఇవి టావత్తుతో కూడినటువంటి వాక్యాలు. ఇక అదేవిధంగా డావత్తుతో చూద్దాము. డావత్తు కూడా డా లాగానే ఉంటుంది, కానీ ఇక్కడ తలకట్టు అనేది ఉండదు. డాకు తలకట్టు తీసేసినప్పుడు డా అవుతుంది. రాసేటప్పుడు డా కంటే అంటే అక్షరం కంటే కూడా పరిమాణంలో చిన్నగా రాయాలి. అన్ని ఒత్తులు కూడా అలానే చిన్న సైజులో రాయాలి. ఇక డా ఒత్తును డా గుణింతంలో రాసినప్పుడు ఆ ద్విత్వాక్షరాలను ఎలా చదవాలి? డ ఢా డి ఢీ do do day day die do దో డౌ డం డాహ. ఇప్పుడు ఆ యొక్క డావత్తును పదాలలో వచ్చినప్పుడు ఎలా చదవాలో చూద్దాం. అడ్డ, గడ్డ, చెడ్డి, బడ్డు, అడ్డం, గడ్డం, జిడ్డు, మడ్డి, అడ్డాలు, గడ్డపార, తెడ్డు, రెడ్డి, అడ్డు, గిడ్డంగి, నడ్డి, లడ్డు, ఎడ్డం, గొడ్డలి, పడ్డ, వడ్డించు, వడ్డాణం, గడ్డి, పట్టుబడ్డ, వడ్డి, ఒడ్డు, ఒడ్డు, గడ్డు, బిడ్డ, విడ్డూరం. కడ్డి, గుడ్డు, బుడ్డ, వడ్డెర, గొడ్డు, చెడ్డ, బుడ్డి, బొడ్డు. ఇక డావత్తుతో కూడినటువంటి పదాలు. అడ్డమైన గడ్డి తినరాదు, పనికి గొడ్డలి గడ్డపార తీసుకురండి. గిడ్డంగిలో ఇనుప కడ్డీలు ఉంచారు, తెడ్డులేని పడవ ఒడ్డు చేరదు. లడ్డు గుడ్డు తిని జిడ్డు కడుగుకోవాలి. లడ్డు గుడ్డు తిని జిడ్డు కడుగుకోవాలి. ఒడ్డాణం ధరించడం విడ్డూరమా.
వడ్డానం ధరించడం విడ్డూరమా, బంతిలో రెడ్డి వడ్డించాడు. అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాల నాడు బిడ్డలా. సామెత ఇది. అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాల నాడు బిడ్డలా. అడ్డదారిలో తొందరపడ్డా పడ్డవారంతా చెడ్డవారు కాదు. ఇంటెనక దొడ్డిలో గడ్డివాములున్నాయి. ఇంటెనక దొడ్డిలో గడ్డివాములున్నాయి. ఇది డావత్తుతో కూడినటువంటి వాక్యాలు. ఇవన్నీ కూడా మీకు చదవడం రావాలి, రాయడం రావాలి. వీటిని చదవడము మరియు చూడకుండా రాయడానికి ప్రయత్నం చేయండి. తర్వాత క్లాస్లో మనము మిగతా ఒత్తులతో కూడినటువంటి పదాల గురించి మనం నేర్చుకుందాము. ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయాలి.